This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 238. చాలా రోజుల తర్వాత ఎదురుపడ్డ ప్రమోద్ వర్ష మధ్య ఏం జరిగింది? అసలు వర్ష చేతిలో ఫైల్ పట్టుకొని ఎక్కడికి బయలుదేరింది? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెనర్జీ గారు తులసి మిథున దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత వెంకట్ కూడా మౌనంగా అక్కడి నుండి వెళ్ళబోతుంటే కన్నా అంటూ మధురంగా పిలుస్తుంది మిథున. ఆ పిలుపు విని అక్కడే ఆగిపోయి పిడికిలి బిగిస్తూ వెనక్కి తిరిగి తన వైపు కోపంగా చూస్తాడు. ఆ కోపానికి భయపడుతూనే బెడ్ మీద నుంచి దిగి, అది కన్నా, నాకింతగా సహాయం చేశావు కదా, అందుకే అలా పిలవాలనిపించింది అని అంటుంది. సహాయం చేస్తే ఒక thanks చెప్పు, thanks receive చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంతేకాని ఈ కన్నాలు చిన్ను పలుకుల్ని మళ్ళీ మన మధ్యకు తీసుకురాకు అని సీరియస్గా చెప్పి కోపంగా వెళ్ళబోతుంటే కన్నా అంటూ మిథున బాధగా వెంకట్ చేపట్టుకుని ఆపుతుంది. తను అలా పట్టుకోగానే కోపంతో కళ్ళు మూసుకొని ఆ చెయ్యిని విసిరి కొడుతూ కళ్ళు తెరిచి వెనక్కి తిరిగి, అలా పిలవద్దు అంటే మళ్ళీ అలాగే పిలుస్తావేంటి అని అడుగుతాడు. భార్యాభర్తల మధ్య సారీలు thanks ఉండకూడదని నువ్వే ఒకసారి చెప్పావు కదా అని అంటుంది. భార్యాభర్తల మధ్య ఉండకూడదు అన్నాను కానీ విడిపోయిన భార్యాభర్తల మధ్య ఉండకూడదని నేననలేదు అని అంటాడు. విడిపోవడం అంటే డివోర్స్ తీసుకుని పర్మనెంట్గా విడిపోవడం వెంకట్. మనం విడిపోలేదు, కలిసే ఉంటున్నాము. ఇలా కలిసి ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావడం, కలవడం మామూలుగా ఉండాలి కానీ రోజుల తరబడి కోపంతో ఉండకూడదు అని అంటుంది బాధపడుతూ. నువ్వు నా దగ్గరికి రాకుండా ఉండి ఉంటే ఈ పాటికి మనకి డివోర్స్ ఎప్పుడూ అయ్యేవి. అంటే మనం పర్మనెంట్గా విడిపోయేవాళ్ళం. నీ వరకు నువ్వు మనం విడిపోలేదు అనుకుంటున్నావేమో కానీ నా వరకు మాత్రం ఎప్పుడైతే నన్ను వదిలేసి వెళ్ళిపోయావో అప్పుడే మనం విడిపోయినట్టు లెక్క. విడిపోయాక కూడా నాకెందుకు సహాయం చేశావు అని అడుగుతావేమో. నువ్వు ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేకపోయినా నువ్వు ఇక్కడే ఉంటున్నావు. ఆరోగ్యం బాగలేక నీకు ఏదైనా ప్రమాదం ఏర్పడితే అది నా మీదకే వస్తుందని నీకు సహాయం చేశాను తప్ప ఇంకా వేరే ఉద్దేశంతో కాదు అని అంటాడు.
ఎందుకు వెంకట్ అంత కఠినంగా మాట్లాడతావు అని అడుగుతుంది మిథున కన్నీళ్ళు పెడుతూ. ఈ మాటలు నీకు వర్తించవు మిథున, ఎందుకంటే ఈ కఠినత్వం నీ దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను కాబట్టి అని అంటాడు. ఒప్పుకుంటున్నాను వెంకట్, నేను కఠినంగానే ప్రవర్తించాను. నా తప్పుని తెలుసుకొనే నేను ఇక్కడికి వచ్చాను. నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి నువ్వు నన్ను ఎప్పుడు క్షమిస్తావా అని దుష్టశక్తి అంటూ ఆట పట్టిస్తూ చిన్ను అంటూ ప్రేమగా ఎప్పుడు దగ్గర తీసుకుంటావా అని కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను అని అంటుంది బాధపడుతూనే. నువ్వు జీవితాంతం ఎదురు చూసినా నీ కోరిక తీరదు. మన మధ్య ఇక అలాంటి పిలుపులు ఉండవు, అలాంటి అభిమానాలు అసలే ఉండవు. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి నన్ను అలా పిలవకు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోయాడు. మిథున కన్నీళ్ళు పెడుతూ, కానీ నేను మాత్రం నీ నుంచి ఆ పిలుపుల కోసమే ఎదురు చూస్తుంటాను. నోరారా అని నీ నోటితో నన్ను చిన్ను అని ప్రేమగా పిలిస్తే వినాలని ఉంది అని అనుకుంటుంది. వర్ష తన సర్టిఫికెట్లని ఒక ఫైల్లో సెట్ చేసుకుంటూ ఉండగా, అమ్మ వర్ష అంటూ దామోదర్ అక్కడికి వస్తాడు. ఏంటి అని అడుగుతుంది మొహం కూడా చూడకుండా సర్టిఫికెట్స్ సెట్ చేసుకుంటూ. మీ గౌతమ్ బావ తాన్య గొడవలు ఉన్నారని, గౌతమ్ తన కోసం మహర్షి ఇంటికి వెళ్ళాడని నీకు తెలుసు కదా అని అడుగుతాడు. తెలుసు, అయితే అని అడుగుతుంది. నేను చెప్పేది వినమ్మా, ఇప్పుడు తిన్నగా వెళ్ళి మీ అత్తని కాకా పట్టించి నువ్వు ఆ ఇంటి కోడలు కావటానికి ప్రయత్నించు అని అంటాడు. మళ్ళీ మొదలు పెట్టావా అని అంటుంది తండ్రి మీద కోప్పడుతూ. మొదలు పెట్టడం ఏంటే, నేను అసలు ఎప్పుడు ముగించానని మళ్ళీ మొదలు పెట్టడానికి? ఇప్పటికైనా ఆ ఇంటి కోడలయ్యే ప్రయత్నం చేస్తే వాళ్ళ ఆస్తులకి వారసురాలు కావచ్చు అని అంటాడు. నేను వాళ్ళ ఆస్తులకి వారసురాలైతే ఇప్పుడు తెచ్చుకున్న లక్షలకు బదులు కోట్లు తెచ్చుకుంటారా అని అడుగుతుంది వర్ష. బాగా అడిగావు అంటూ దామోదర్ భార్య శాంతి అక్కడికి వస్తుంది. నువ్వు నోరు ముయ్యవే అని భార్యని కసిరించి, నువ్వేంటి వర్ష ఇలా మారిపోయావు అంటాడు దామోదర్. చూడు నానా, బావకి మొదట్నుంచి కూడా నన్ను భార్యగా చేసుకోవటానికి ఇంట్రెస్ట్ లేదు. పదే పదే ఆ విషయం నాకు చెప్తూనే వచ్చాడు. అయినా కూడా నేను బావకి దగ్గరవుదామని ప్రయత్నించాను. పెళ్లి వరకు వచ్చాను. కానీ బావది తాన్యాది అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది. బావకి తాన్య అంటే ఇష్టం లేదు కదా, ఆ తర్వాతైనా తనని వదిలేసి నన్ను చేసుకుంటాడేమోనని అలా కూడా ఆశపడ్డాను. కానీ వాళ్ళకి పెళ్ళి అయ్యాక కూడా కొన్నాళ్ళు విడిగా ఉన్న తర్వాత తాన్యాని ఇంట్లోకి తెచ్చుకొని పెట్టుకున్నాడు. మళ్ళీ ఇద్దరికీ మనస్పర్ధలు వచ్చి తాన్య వెళ్ళిపోయింది.
తాన్యా కోసం బావ వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా ఇంకా నన్ను బావ మీద ఆశపడమనడం నీ పిచ్చితనం అవుతుంది. దయచేసి నన్ను వదిలే, నా వెంట పడకు అని అంటుంది ఫైల్ క్లోజ్ చేస్తూ. ఏదో ఒక రకంగా మీ బావని దగ్గర చేసుకోవాలని ప్రయత్నం చేయాలి, కానీ వదిలే అంటావేంటి అంటాడు దామోదర్. నీ బుద్ధి ఇకనైనా మార్చుకుంటే మంచిది నానా. అయినా ప్రతిసారి బావ వాళ్ళ ఇంటికి వెళ్ళి డబ్బులు అడగటానికి నీకు మొహం ఎలా వస్తుంది అని తిడుతుంది. ఊరికే డబ్బు తీసుకుంటున్నానా ఏంటి, తర్వాత తీర్చనా అని అంటాడు. తీర్చినప్పుడు చెప్పు అని అంటుంది ఫైల్ తీసుకుని చేతిలో పట్టుకొని. అసలు నువ్వు ఎక్కడికి బయలుదేరావు, ఆ ఫైల్ ఏంటి అని అడుగుతాడు. నువ్వు తీసుకొచ్చే ఆ డబ్బు మీద ఆధారపడి బతకాలని నేను అనుకోవడం లేదు. బావ నన్ను చదివించాడు. ఆ చదువుతోనే నేను ఉద్యోగం వెతుక్కోవాలి అనుకుంటున్నాను అని అంటుంది. నువ్వు ఉద్యోగం చేయడం ఏంటమ్మా అని అడుగుతాడు దామోదరు. ఏం, నువ్వు నా కోసం కోట్లు సంపాదించి పెట్టావా కాలు కింద పెట్టకుండా చూసుకోవడానికి అని అడుగుతుంది. దామోదర్ దగ్గర సమాధానం లేక కోపంగా ఉంటాడు. నేను జాబ్ చేసుకుంటూ అమ్మని నేను పోషించుకుంటాను. బాధ్యత లేకుండా తీసుకొచ్చే డబ్బుతో నేను అమ్మ బతకాలని అనుకోవడం లేదు అని చెప్పి ఇంటర్వ్యూకి వెళ్ళొస్తానమ్మా అంటుంది శాంతిని చూస్తూ. జాగ్రత్తగా వెళ్ళిరావే అంటుంది శాంతి. వర్ష తండ్రిని కోపంగా చూస్తూనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వర్షాల్లో మంచి మార్పు వచ్చింది, దానిని అలా బతకనివ్వు అని శాంతి భర్తకి కోపంగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఛ, నా బిజినెస్ దెబ్బతినేసరికి అందరికీ చులకనైపోయాను అని దామోదర్ మహర్షి గురించే కోపంగా తిట్టుకుంటూ ఉంటాడు. కొద్దిసేపటికి వర్ష కాలినడకన తను ఇంటర్వ్యూకి వెళ్లాల్సిన ఆఫీస్ చూసుకుంటూ ఎదురుగా వస్తున్న కార్ని ఢీకొంటుంది. కారుకి సడన్ బ్రేక్ పడేసరికి త్రుట్టిలో ప్రమాదం తప్పింది. కానీ తన చేతిలో ఉన్న ఫైల్ మాత్రం కింద పడి పేపర్స్ అన్నీ చల్లా చెదురవుతుంటాయి. డ్రైవింగ్ సీట్లో ఉన్న ప్రమోద్ తన మొహం కనిపించకుండా అటువైపుగా తిరిగి పేపర్స్ చూసుకుంటున్న తనను చూస్తూ, thank God, ఈ అమ్మాయికి ఏం కాలేదు. అసలేంటి ఈ అమ్మాయి కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తుందా ఏంటి అని అనుకొని కోపంగా దిగి వచ్చేసరికి వర్ష అటుగా కూర్చొని కింద పడ్డ పేపర్స్ తీసుకుంటూ ఉంటుంది. ఏ అమ్మాయి, కళ్ళు లేని గుడ్డిదానివా నువ్వు, ఎటు చూసి నడుస్తున్నావు అంటూ కోప్పడతాడు. ప్రమోద్ వాయిస్ని అంత తొందరగా గుర్తుపట్టలేక ఆ మాటలకి వర్ష కూడా కోపం తెచ్చుకుంటూ, నేను కళ్ళు లేని గుడ్డిదాన్ని అయితే నువ్వు కళ్ళుండి ఏం చేశావు అంటూ కోపంగా లేచి ప్రమోద్ వైపు తిరిగింది. ఇద్దరు మొహమొహాలు చూసుకొని నువ్వా అని ఇద్దరు ఒకేసారి అనుకుంటూ షాక్ అవుతున్నారు.
అంటే మీ గౌతమ్ బావ నిన్ను పెళ్లి చేసుకోలేదని చావటానికి సిద్ధపడ్డావా ఏంటి అని అడుగుతాడు ప్రమోద్. షటప్! మా బావ నన్ను పెళ్లి చేసుకోకపోతే ఇంక నాకు పెళ్ళే కాదనుకున్నావా? ఆ కారణంతో నేనెందుకు చేస్తాను అని అంటుంది. మరెందుకు చావాలనుకున్నావు? అది కూడా నువ్వు చావటానికి నా కారే దొరికిందా అని అడుగుతాడు. నేనేమీ చావాలనుకోలేదు, నాకింకా బతుకు మీద చాలా ఆశ ఉంది అని అంటుంది. అవునులే, ఈ భూమి మీద ఎంతమందిని నాశనం చేసి పైకి పోతావో అని అంటాడు పక్క చూపులు చూస్తూ. ఏయ్, ఊరుకునే కొద్దీ ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ దగ్గరికి వచ్చి చూపుడు వేలు పెట్టి బెదిరిస్తుంది. నా కారుకి అడ్డు వచ్చింది కాకుండా ఏంటి బెదిరిస్తున్నావు అంటూ ప్రమోద్ కూడా ఏమాత్రం తగ్గకుండా గొడవ పడుతుంటాడు. నీ కారు ఇటువైపుగా వస్తుందని ముందే తెలిసి ఉంటే నేను ఈ దారిని రాకపోయేదాన్ని అని అంటుంది. ఏం నేనంటే అంత భయమా అంటాడు ఫోజ్గా. భయమా గాడిద గుడ్డ, నువ్వంటేనే నాకు కోపం ద్వేషం అని అంటుంది. ఎందుకో అంత కోపం అని అడుగుతాడు. ఎప్పుడు పిడత మొహం వేసుకొని నన్ను ఏడిపిస్తావు కదా, అందుకే అంత కోపం అని అంటుంది. ఏయ్, నాది పిడత మొహమా, నీదే దిబ్బరొట్టె మొహం అంటాడు కోపంతో. ఆడపిల్లని పట్టుకొని అంత మాట అంటావా దున్నపోతూ అని అంటుంది. నన్ను దున్నపోతూ అంటావా, అయితే నువ్వు గాడిదవి అని అంటాడు. నేను గాడిదనైతే నువ్వు కంచెల గాడిదవి అని అంటుంది. అయితే ప్రపంచంలో ఉన్న జంతువులన్నీ నువ్వే, కుక్క, నక్క, పిల్లి, కోతి, కొండముచ్చు అన్నీ నువ్వే అని అంటాడు. ఆ మాటలతో ప్రమోదిని గెలవలేక ఏడుపు మొహం పెడుతూ, ఇదిగో నువ్విలా అంటావనే నువ్వంటే నాకు కోపం, అసలు నువ్వు ఎప్పుడు నాకు కనిపించకు పో అని తిట్టి కింద పడ్డ పేపర్స్ తీసుకుంటూ ఉంటుంది. ఆ క్రమంలో ప్రమోద్ కూడా కింద పడ్డ ఆ పేపర్స్ చూసి ఆశ్చర్యపోతుంటాడు. ఓహో, నాకు భలే చిక్కబోతున్నావే అని నవ్వుకుంటూ అనుకుంటాడు. వర్ష అన్ని పేపర్స్ తీసి ఫైల్లో పెట్టుకుని, ఛ, ఇంటర్వ్యూకి వెళ్తుంటే అపశకునులా నువ్వు ఎదురొచ్చావు, పొద్దున్నే ఎవరి ముఖం చూస్తానో ఏంటో అని తిట్టుకుంటూ వెళ్తుంటే, డౌట్ లేదు, నీ ముఖం నువ్వే చూసుకుని ఉంటావు అంటాడు ప్రమోద్ వెళ్తున్న తనని చూస్తూ. అది విని కోపంగా వెనక్కి తిరిగి, నీతో పెట్టుకుంటూ కూర్చుంటే నాకక్కడ ఇంటర్వ్యూ టైం అవుతుంది అని మనసులో తిట్టుకుంటూ వెళ్తుంది. ప్రమోద్ వెళ్తున్న తనని చూస్తూనే, నేను ఎదురు రావటం కాదు, ఇక నుంచి నువ్వు నా గుప్పెట్లో ఉంటావు అని అనుకొని కార్లోకొచ్చి కూర్చొని ఫోన్ తీసి ఆఫీస్ మేనేజర్కి కాల్ చేస్తుంటాడు.
అటు నుంచి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అంటూ వినిపిస్తుంది. ఇవాళ మన ఆఫీసులో నా పిఏగా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి కదా, వర్ష అనే ఒక అమ్మాయి వస్తుంది. తనని మామూలుగా ఇంటర్వ్యూ చేసి నాకు పిఏగా సెలెక్ట్ చేయండి. నా పేరు కానీ నేను ఇలా చెప్పానని కానీ తనకు తెలియనివ్వకండి అని అంటాడు. అలాగే సార్ అని వినపడగానే ప్రమోద్ ఫోన్ పెట్టేసి ఆఫీస్ వైపు వెళ్తున్న వర్షాన్ని సైడ్ మిర్రర్లో నుంచి చూస్తూ, ఎన్ని తిట్లు తిట్టావే నన్ను, ఇక చెప్తాను నీ సంగతి అని అనుకుని కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. తాన్య కబోర్డు నుంచి పింక్ కలర్ చుడీదార్ తీసుకుని, ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం, ఇవాళ బయటికి వెళ్ళాలి అనుకుంటున్నాను కదా, ఈ డ్రెస్ వేసుకుని వెళ్తాను. కానీ డ్రెస్ ఐరన్ చేసి లేదే, సరేలే జైకి ఇస్తే తనే చేస్తుంది అని అనుకుని డ్రెస్ తీసుకుని కిందికి వచ్చేసరికి గౌతమ్ పేపర్ చదువుతూ ఉంటే గౌతమ్కి ఎదురుగా అవంతి కూరగాయలు కట్ చేసుకుంటూ గౌతమ్తో ఏదో ముచ్చట్లు పెడుతూ ఉంటుంది. తాన్య గౌతమ్ని కోపంగా చూసి జయా అంటూ కిచెన్లో ఉన్న జయని కేకలు వేస్తుంటుంది. గుడ్ మార్నింగ్ డెవిల్ అంటాడు గౌతమ్ నవ్వుతూ. బ్యాడ్ మార్నింగ్ అంటుంది తాన్య కోపంతో. అబ్బా, కనీసం గుడ్ మార్నింగ్ విషయంలో కూడా కాంప్రమైజ్ కావా అని అడుగుతాడు గౌతమ్. నీతో నాకు అసలు మాటలు అనవసరం అని తాన్య అంటూ ఉండగా, ఏంటి మేడం అంటూ జయ అక్కడికి వస్తుంది. నేను బయటికి వెళ్ళాలి, ఈ డ్రెస్ ఐరన్ చేసలేదు, కాస్త ఐరన్ చేసి పెట్టు అని అంటుంది. సరే మేడం అంటుంది జయ. జాగ్రత్త, ఈ డ్రెస్ అంటే నాకు చాలా చాలా ఇష్టం, ఏమాత్రం డ్యామేజ్ కాకుండా నీట్గా ఐరన్ చేసి పెట్టు అని అంటుంది. అలాగే మేడం అని జయ చెప్పగానే తాన్య గౌతమ్ని కోపంగా చూస్తూనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటి గౌతమ్, తాన్యాలో ఏమాత్రం మార్పు రావడం లేదు అంటుంది అవంతి. నాకు అదే బాధగా ఉంది అవంతి అని అటువైపుగా చూసేసరికి జయ తాన్య డ్రెస్ని ఐరన్ చేయబోతుంటుంది. అది చూసి జయ అంటూ గట్టిగా అరుస్తాడు. ఆ పిలుపుకి ఇక్కడ అవంతి, అక్కడ జయ ఇద్దరు ఉలిక్కి పడతారు. ఒక్క ఉదుటిన గౌతమ్ జయ దగ్గరికి వచ్చి తన చేతిలో ఉన్న డ్రెస్ లాక్కొని, ఈ డ్రెస్ నేను చక్కగా ఐరన్ చేసి పెడతాను, నువ్వు తప్పుకో జయ అని అంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. గౌతమ్ చేతిలో చివరికి ఆ డ్రెస్ ఏమవుతుంది? స్టార్ట్ అయిన ప్రమోద్ వర్షాల జర్నీ ఎలా ఉండబోతుంది? తన బాస్ ప్రమోద్ అంటే వర్ష ఆ జాబ్ చేస్తుందా? ఇప్పటికీ కూడా వెంకట్ మనసు మారలేదు అంటే బెనర్జీ గారు అన్నట్టు వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గట్టి సంఘటన జరగాల్సిందేనా?
అన్ని జంటల మధ్య అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.